అమ్మా,
నువ్వు అడిగే ప్రశ్న సరిగా లేదురా.
జగన్మాతవి, ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యాధిని నువ్వు అరికడతావని మా భావన తల్లి. ఇక్కడ పద్దెనిమిది వందల ఇరవైలో పంతొమ్మిది వందల ఇరవైలో ఈ సంవత్సరం ఇరవై ఇరవైలో బయట దేశం నుంచి వచ్చింది తల్లి ఈ వ్యాధి. భక్తులందరూ తల్లడిల్లిపోతున్నారు, నీ సేవ చేసే వాళ్ళందరూ అనాథలైపోతున్నారు. ఇటువంటి ఈ సమయంలో నీ యొక్క పూజ చేయడం కూడా విశేషమైనదని మా పెద్దలందరూ, మంత్రివర్యులు, పెద్దలు, నగర ప్రజలు, ఈ నిన్ను తీసుకొచ్చి సేవ చేసినటువంటి భక్తులందరూ కూడా ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో నీకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా నిన్న తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి నీకు పూజలు చేశారు తల్లి. జనాన్ని రక్షించు తల్లి, అందరినీ కాపాడు తల్లి, నీ యొక్క శక్తిని చూపించమ్మా, నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయి గట్టిగా.
నాకు సంతోషము లేదురా బాలక. నా పూజలు ఎటువంటి సంతోషం అనేది లేదు. నా ప్రజలు చేసుకున్నందుకు నేను ఎంతో దుఃఖిస్తున్నాను.
అమ్మా, నీ నీ ప్రజలు చేసిన దానికి
కానీ నా ప్రజలందరినీ నేను కాపాడడానికి తప్పనిసరిగా నేను పోరాడే బాధ్యత. నా ప్రజలందరినీ నేను తప్పనిసరిగా కాపాడుతా నేను. మీరు మాత్రం రాబోయే రోజులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ముందుగానే నేను హెచ్చరిస్తున్నా నేను మీకు రాబోయే రోజులు సంతోషాన్ని కానీ మీకు మాత్రం కష్టాలతో ఉన్నారు. కానీ ఆ కష్టాలన్నీ కాడ తేలిపేదానికి నేనున్నాను. కానీ మీరు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది రావాలక. రాబోయే రోజులలో తప్పనిసరిగా మీరు కూడా అనుభవించాల్సి వస్తుందిరా.
అమ్మా, ఇక్కడి వరకు నువ్వు చెక్కింది చాలా సంతోషం సరే. నిన్నటి పొద్దున్న నుంచి నీకు చేసినటువంటి పూజల్లో మా లోటుపాట్లు తెలియజేయాలి. మేము ఏం పూజలు చేసుకుంటే నీ అనుగ్రహం కలిగి మేమందరం ఉత్తరోత్తర ఈ కరోనా వ్యాధి నుండి బయటపడి మళ్ళీ వచ్చే సంవత్సరం నీకు ఆనందదాయకంగా పూజలు చేస్తామో తెలియజేయాలి తల్లి.
మీరందరూ భక్తి భావంతో నన్ను ప్రతి ఒక్కరూ నన్ను కొలిసి ఐదు వారాలు సాకలు పోసి నాకు యజ్ఞ హోమాలు జరిపించండి. కామంతో కోపతాపాలతోటి కాదు, నాకు భక్తి భావంతో నన్ను కొలిసినట్టయితే మీరు తప్పనిసరిగా నేను కాపాడేదాన్ని, తప్పనిసరిగా కాపాడతా,
అయితే తల్లి, ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు వీళ్ళందరూ కలిసి కాళేశ్వరంలో భగీరథ ప్రయత్నంతో తెలంగాణ ప్రజలందరూ సస్యశ్యామలంగా పాడి పంటలతో వర్ధిల్లాలి అనేటువంటి చక్కటి ఉద్దేశంతో ఆనకట్టలు వేసి పూర్తి నీటిని సద్వినియోగపరిచే విధానంగా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి నీ సహకారం కావాలి. అందరూ సుఖశాంతులతో వర్ధిల్లేట్టుగా నువ్వు ఆశీర్వదించాలి. దీనికి నీ ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
తప్పనిసరిగా. గంగాదేవికి మట్టుకు యజ్ఞ హోమాలు జరిపించినట్టయితే సంతోషిస్తుంది. మీరు కోరుకున్నది తప్పక నెరవేరుతుంది
ఈ చక్కటి మాట చెప్పావు తల్లి, ఆశీర్వాదాన్ని తెలియజేశావు. ఉత్తరోత్తర నువ్వు ఒక మంచి మాట చెప్పి అందరినీ ఆశీర్వదించి అందరికీ ఒక చక్కటి బలాన్ని చేకూర్చి వెళ్ళాలని తెలియజేసుకుంటున్నాం తల్లి.
తప్పనిసరిగా. ఐదు వారాలు నాకు తప్పనిసరి సాకబెట్టండి. నాకు నా వారం రోజు నాకు పప్పు బెల్లం పలహారాలతోటే కాదు, గడప గడప నుంచి నాకు తప్పనిసరిగా రావాలా. ఈ మహమ్మారి నేను తప్పకుండా తొలగిస్తా. నేను
జై బోలో మహంకాళాల్కి.